ఇది Kothur police station limits, Shamshabad zone, Rachakonda commissionerate లిమిట్స్లో ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మన SOT team and Kothur police ఒక జాయింట్ ఆపరేషన్లో ఈ చాక్లెట్స్ స్కూల్ పిల్లలకి అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ కొంటున్నారు కొన్ని షాప్స్ నుంచి. తర్వాత అవి తిన్న తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్ కొద్దిగా వింతగా ఉంటుందని చెప్పి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రావడంతో Cyberabad SOT task force and ఈ కొత్తూరు లోకల్ పోలీస్ జాయింట్గా రైడ్ చేసి ఒక 3 షాప్స్ నుంచి మనకు దాదాపు 8 కిలోస్ వర్త్ చాక్లెట్స్, అంటే మనకు ఒక్కొక్క ప్యాకెట్లో ఒక 25 to 30 chocolates ఉన్నాయి. ఇట్లాంటివి మనకు 42 ప్యాకెట్స్ చాక్లెట్స్ దొరుకుతుంది. చాక్లెట్స్ మనము అది ర్యాపర్ ఓపెన్ చేసి చూసినప్పుడు అది డార్క్గా ఉంది, దాంతో గాంజా మిక్స్ చేసినట్టు స్మెల్ కూడా వస్తుంది. సో దీంతో ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకు ధీరేంద్ర బెహ్రా, ఇతను వచ్చేసి జస్పూర్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి, అండ్ సోమనాథ్ బెహ్రా, ఇతను భద్రక్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి, అండ్ సూర్యమణి సాహు, ఇతను కూడా భద్రక్ డిస్ట్రిక్ట్. వీళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ లేబరర్స్గా ఈ కొత్తూరు ప్రాంతంలో డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేస్తున్నారు. వర్క్ చేయడమే కాకుండా ఈ చాక్లెట్స్ కూడా అక్కడి నుంచి ఒరిస్సా నుంచి మనం తీసుకొచ్చినట్టు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్. ఇది తీసుకొని వచ్చి చాక్లెట్స్ డిఫరెంట్ షాప్స్లో ఒక 7-8 షాపుల్లో అమ్ముతున్నట్టు, ఎస్పెషల్లీ స్కూల్ అండ్ కాలేజ్ పిల్లల్ని టార్గెట్గా పెట్టుకొని, ప్లస్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ పెట్టుకొని ఇది వాళ్ళు చాక్లెట్స్ సెల్ చేయడం జరుగుతుంది. ఈచ్ చాక్లెట్ వాళ్ళు ఒక 15 రూపీస్ టు 30 రూపీస్ మధ్యలో ఈ అడిక్షన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ అవసరాన్ని బట్టి వీళ్ళు అమ్మడం జరుగుతుంది. సో దీంతో అందరినీ కూడా మనం ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని చాక్లెట్స్ అన్ని కూడా 42 ప్యాకెట్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఒక 3 సెల్ ఫోన్స్ కూడా అదుపులోకి మనం తీసుకోవడం జరిగింది. సో దీంతో మనము చూస్తే ఈ గత 2-3 సంవత్సరాలు, గత 3-4 ఇయర్స్ నుంచి ఈ సైబరాబాద్లో ఎస్పెషల్లీ శంషాబాద్ అదర్ జోన్స్లో కూడా ఈ నార్కోటిక్స్ మీద చాలా కేసెస్ మనం రిజిస్టర్ చేయడం జరిగింది. Especially ganja transportation, legal transportation కావచ్చు, లేకపోతే అదర్ సింథటిక్ డ్రగ్స్ అన్ని కూడా చాలా ప్లేసెస్లో సీజ్ చేయడం, కేసు చేయడంతో ఇది ఒక కొత్త రూపంలో ఈ అడిక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొత్తగా అలవాటు చేయడం అండ్ తర్వాత వాళ్ళకి అడిక్షన్కి పాల్గొనేట్టు చాక్లెట్స్ రూపంలో వీళ్ళు కొత్తగా ఇది తయారు చేసినట్టు మనకు. సో ఈ చాక్లెట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ తయారు చేశారు, దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్గా తీసుకోవడం. సో దీన్ని మన నిన్న ఈవినింగ్ 9వ తేదీన మనకు జనవరి 9వ తేదీన జాయింట్ ఆపరేషన్లో SOT as well as local police joint ఆపరేషన్లో 42 ప్యాకెట్స్ ఆఫ్ చాక్లెట్స్ మనం సీజ్ చేయడం జరిగింది. చాక్లెట్స్ ఉంటాయి. సో బేసికల్గా నేను సివిలియన్స్కు ప్లస్ ఎవరైతే ఈ అడిక్ట్ చేస్తున్నారో, ఈ అడిక్ట్ ఎవరైతే అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పడం ఏంటంటే, ఇటువంటి ఏదన్నా మీకు చాక్లెట్స్ ఒక సస్పీషియస్గా షాప్లో అమ్ముతున్నప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే తప్పకుండా వాటి మీద మనం గైడ్ చేసి చేయడం జరుగుతుంది. ఈ చాక్లెట్స్ అన్ని కూడా ఓన్లీ తెలిసిన వాళ్ళకి, ఎవరైతే వాటిని రోజు కన్జ్యూమ్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ చాక్లెట్స్ అమ్ముతున్నారని చెప్పేసి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కొత్త వారికి ఈ చాక్లెట్స్ ఇవ్వకుండా డైలీ కన్జ్యూమ్ చేసే వాళ్ళు, ఎవరైతే ఇన్ఫర్మేషన్ బయటకు చెప్పకుండా ఉండేవాళ్ళు మాత్రమే వీళ్ళు చాక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ చాక్లెట్స్ కూడా మనం సీజ్ చేసినప్పుడు వాళ్ళు షాప్లో నార్మల్గా ఓపెన్గా బయట పెట్టకుండా వాళ్ళు లోపల నుంచి తెచ్చిచ్చడం కానీ, లేకపోతే షాప్లో ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టివ్వడం కానీ మనము చూసినట్టు దీంతో తెలుస్తుంది. సో కాబట్టి ఇది ఎవరికి ఇటువంటి చాక్లెట్స్ ఎక్కడ నమ్ముతున్నా కూడా దయచేసి ఒక రెస్పాన్సిబుల్గా మీరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. సో కంప్లీట్గా ఈ ఆపరేషన్ అంతా కూడా under the supervision of Shri Avinash Mohanty sir, CP Cyberabad, and SOT DCP Basheer and additional DCP Narayan Goud, additional DCP Shamshabad Ram Kumar and SOT inspector Satyanarayana, ACP Shamshabad Ramachandra and inspector Kothur Narasimharao and మిగతా సిబ్బంది అందరూ కూడా దీన్ని మొత్తం డిటెక్ట్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళందరినీ కూడా సక్సెస్ఫుల్గా ఇది సీజ్ చేయడము, అరెస్ట్ చేయడం. సో ఈ ముగ్గురిని మనం ఎక్కడైతే అరెస్ట్ చేసామో ధీరేంద్ర బెహ్రా, సోమనాథ్ బెహ్రా అండ్ సూర్యమణి సాహు, వీళ్ళ ముగ్గురిని, ఇంకా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో ట్రాన్స్పోర్టేషన్లో కానీ ప్రిపరేషన్లో అందరినీ కూడా మనం రిమాండ్ చేయడం. సో అందరూ కూడా ఎస్ఓటి అండ్ లోకల్ పోలీస్ చాలా మంచి వర్క్ చేయడం. Thank you. ఎగ్జాక్ట్గా నెంబర్ తెలియదు, బట్ ఇది స్టూడెంట్స్ అమ్ముతున్నారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా ఈ షాప్స్ ఇవన్నీ కూడా మనం రైడ్ చేయించాం. టూడే కాకుండా వేరే ప్లేసెస్లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో తప్పకుండా వేరే ప్లేసెస్లో కూడా మనం రైడ్ చేయాలి. రైట్ now మనకు 3 షాపులు దొరికినాయి, మిగతా షాప్స్లో కూడా మనం చూస్తాం. పాన్ షాప్స్ ఉన్నాయి, పాన్ షాప్స్ అండ్ కొన్ని ప్లేసెస్లో కిరాణా షాప్స్లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్. స్పెసిఫిక్గా అది పాన్ షాప్, కిరాణా షాప్ అని కాకుండా జనరల్ స్టోర్స్ ఏవైతే ఉంటాయో కిరాణా స్టోర్స్లో చాక్లెట్స్, బిస్కెట్స్ అనే దాంట్లో కూడా అమ్ముతున్నారు. ప్లేస్లో చేసి ఇక్కడికి తీసుకొస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవ్రీ 1 మంత్కో 2 మంత్కో వాటిని స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ వచ్చేప్పటికి చార్మినార్ is land mark, అటువంటిది ఏదో ఒక ఈ లోకల్ ఏదో ఒకటి పెట్టేసి అమ్మేదానికి వాళ్ళు అది చేసినట్టు అనిపిస్తుంది. బట్ వీల్ ఆల్సో వెరిఫై, అది కూడా యాంగిల్ కూడా చూస్తాం. అది పెట్టారు, ఇది ఎందుకు పెట్టవలసి వచ్చింది కూడా వీళ్ళు ఇన్వెస్టిగేషన్. దీంతో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్దర్ ఇది ఎక్కడెక్కడ అమ్ముతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తుంది. ఈ కేసు ఫస్ట్ టైం వీళ్ళని మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళపైన ప్రీవియస్ కేసు అయితే ఏం లేవు. బట్ ఇంకా ఎక్కడ వేరే చోట పోలీస్ స్టేషన్ ఉంటుంది కానీ అక్కడికి కూడా ఎక్కడ సప్లై వస్తుంది వాళ్ళతో కూడా మేము కొలాబరేట్ అయ్యి ఇన్ఫర్మేషన్ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం.